హాయ్, అందరికీ నమస్కారం. ఆ మ్యూజిక్ని నోటీస్ చేయండి. అదే అండి, వర్షం చినుకులు రిథమిక్గా పైన రేకుల పైన పడుతుంది కదా, అది. టంటడన్ టంటడన్ టన్ టంటడన్ టంటడన్ టనన్ టనన్ టన్. అమ్మో, ఉరుములు మెరుపులు. ఇంతకి నేను చెప్పిన మ్యూజిక్ మ్యాచ్ అయిందా కాలేదా? లేదంటే మీకు కొత్త మ్యూజిక్ క్రియేట్ అయిందా బ్రెయిన్లో? బాగుంది కదా అలా వర్షం చినుకులు ఆ రేకుల పైన చేసే సవ్వడి. ఈ గరిటెను చూడండి, ఏ పెరుగో సాంబారో పోసుకునే గరిటెలాగుంది కదా. చందుని ఉప్మా చేయమంటే ఇది వాడరు. ముందు ఎందుకు వాడావు ఇది అని అన్నాను, కానీ తర్వాత ఇలా చక్కగా మంచిగా పెట్టుకొచ్చింది. అలా కాంప్లిమెంట్ ఇచ్చాను. మళ్ళీ ఉప్మా చేసినందుకు చందుకి thank you, ఈ వీడియో చూసినందుకు మీకు thank you. థ్యాంక్ఫుల్నెస్ని ప్రాక్టీస్ చేస్తున్నాను. ఓకే.